హలో అందరికి, welcome back to Tiger Babu channel. ఈ రోజు మేము jolochipchallange చేద్దాం అనుకుంటాం, నేను మా అత్తయ్య. అందుకని అమెజాన్ లో నుండి అయితే జోలో చిప్ ఆర్డర్ చేసినాం, ఇంకా ఓపెన్ చేయలేదు. ఇంకా జోలో చిప్ తిన్నాక మా పరిస్థితి ఎట్లుంటదో అని చెప్పి ముందు ముందే ఇవన్నీ ఆర్డర్ చేసినాం. ఏమేమి అంటే ఐస్ క్రీమ్స్ ఆర్డర్ చేసినాం. మజా అయితే ఏకంగా ఒక ప్యాకెట్ మొత్తం, ప్యాక్ మొత్తం ఆర్డర్ చేసినాం.
అమ్మా!
ఇంకా బటర్ మిల్క్ చాలానే చేసినాం. ఇంకా చాక్లెట్స్ చేసినాం.
అది తిని చేయాలి.
మా పరిస్థితి ఎట్లుంటదో ఏముంటదో ఎండ్ వరకు మీరే చూడండి. ఫస్ట్ టైం తింటున్నాము. మా అత్తయ్యకైతే స్పైస్ టాలరెన్స్ ఉందనుకుంటా, ఎందుకంటే వాళ్ళు స్పైస్ ఎక్కువగానే తింటారు. బట్ నేనైతే జీరో స్పైస్, అస్సలు కారం తినను. నా పరిస్థితి మా అత్తయ్య పరిస్థితి ఎట్లుంటదో ఎండ్ వరకు అయితే వీడియో చూడండి. ఇప్పుడు జోలో చిప్ కూడా మనం ఓపెన్ చేద్దాం. ఇందులో అయితే 2 బాక్సెస్ వచ్చినాయి. లాస్ట్ చిప్ ఛాలెంజ్ అంట. నాకు చిప్స్ అవన్నీ ఎక్కువగా ఇష్టం ఉండవు, ఏమన్నా అంటే చాక్లెట్స్ ఐస్ క్రీమ్స్ ఇష్టం ఉంటాయి. అందుకే హాట్ ఇష్టం ఉండదు, ఎందుకంటే కారంగా ఉంటాయి అని చెప్పి. అయితే యాక్చువల్ గా 2 బాక్సెస్ ఎందుకు ఆర్డర్ చేసిన మా ఆయన అంటే ఇద్దరం ఒక్కొక్కటి తినాలని. బట్ నేనైతే తినను, ఒక్క దాంట్లోనే ఇద్దరం తింటాము.
ఒకటొకటి తింటే అయిపోయినది.
అయిపోయినాం, పైకి పోతాం. ఇంకొకటి తింటే ఇంకా ఏకంగా పైకే ఫ్రీ టికెట్.
ఉయ్యమ్మ! మషోని.
అన్న వద్దు, ఇది కారం అవుతుంది, దూరంగా ఉండాలి.
ఇది
దీనిపైన ఈవిల్ బొమ్మ ఉంది, దయ్యం బొమ్మ. అంటే ఇది తిని మనం చచ్చిపోయి ఏకంగా దయ్యం అయిపోతామని చెప్పి ఇక్కడ దయ్యం బొమ్మ పెట్టిరేమో నాకు తెలిసి.
అట్లా అయితారుగా. దయ్యాలయితారు.
ఇప్పుడు మా వారు వచ్చి కొత్తగా ఒకటి ట్విస్ట్ అయితే ఇచ్చిండు. ఏంటంటే ఎవరు ఎక్కువసేపు ఉంటారో తిని వారికి 5000. ఎంత ఇవి 5000 ఉన్నాయా?
హ్మ్.
అన్ని 100 నోట్సే ఉన్నాయి. మరి 5000 ఉన్నాయో ఎన్ని ఉన్నాయో తెలియదు, కానీ ఈ కట్ట మొత్తం ఎవరైతే ఎక్కువసేపు ఉంటారో తిని వారికి.
అత్తా కోడలు.
అత్త కోడలు సయ్యా సై.
సై. సై అంటే సై.
ఇది కూడా ఇక్కడ పెడుతున్నాం. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం, ఓపెన్ చేద్దాం ఇది.
ఆ! అయ్యో!
ఇది తినే ముందు మీరు ఆఖరిగా ఏం మాట్లాడాలనుకుంటారు చెప్పండి అత్తయ్య.
<laughs> ఆఖరికి ఏం మాట్లాడేది లేదు. పోయినా ఉన్నా ఒకటే నేను.
పోయినా ఉన్నా ఒకటే అంట.
ఒకటే.
కానీ నేను పోతే టైగర్ ఒంటరోడు అవుతాడు కాబట్టి నేను తిన్నా కూడా బతుకుండాలి. ఒకవేళ నాకు పరిస్థితి ఏదన్నా ఉంటే ముందే చెప్తున్నా వీడియోలో, హాస్పిటల్లో అడ్మిట్ చేయండి, పోతే పోనీ అనుకోకండి జరా.
చంటి షోను షోను మా టైగర్ చేస్తాడులే చేను.
అమ్మో కట్ చేస్తుంటేనే
<laughs>
ఓపెన్ చేస్తుంటేనే ఘాటు ముక్కులో గుమ్మంటుంది. ఒక టన్ను ఎండుమిర్చీలు ఏంటి దంచి పెట్టినట్టయితే ఉంది.
తేజ. హ్మ్. తేజ. తేజ మిరపకాయలాగా.
మా అత్తయ్య ముక్కు అయితే చాలా పవర్ఫుల్, కొంచెం ముక్కు
<laughs> ఇయాల పోయేటట్టే ఉన్నారు అయ్యా. పోతే పోతీలే నా కొడుకు కాడ. <laughs>
ఇగో నాకు ఎట్లుంటుందో మా పరిస్థితి. ఇగో జొన్న రొట్టె.
ఓరే బానే రొట్టెలాగా ఉంది కదా!
ఇగో
అది. ఆ! తినొచ్చులే. హ్మ్.
చిన్న నేను తింటా.
నేను ఎక్కువ తింటే తినేమ్మా, నీ చిన్న గీత.
నేను చిన్నదాన్ని కాబట్టి చిన్నది తింటా, మీరు పెద్దోళ్ళు కాబట్టి పెద్దది తినరు.
ఆ.
నీకు వస్తుందా? ఇప్పుడు మా అత్తయ్యకి కొంచెం పెద్దది, ఎందుకంటే పెద్దవారు కాబట్టి. నేను కొంచెం చిన్నది.
నేను పోయినా ఉన్నాం కాదులే.
<laughs>
మా కోడలు పిల్లలు జల్లలు సంసారం చేయాలి, నాదంతా అయిపోయింది. ఇగో ఇప్పుడు తింటున్నా. ఇగ్గో.
టైం ఇప్పుడు చూపి. ఇప్పుడు టైం 5 to 8 అవుతుంది. ఎవరు ఎంతసేపు ఉంటారో మళ్ళీ టైం చూపిస్తాం మీకు. ప్రస్తుతానికి అయితే తింటున్నాము. నాకైతే భయం అవుతుంది. మా అత్తయ్య తినేసింది మొత్తం ఒకటేసారి వేసుకుంది నోట్ల. కొంచెం వేసుకుంది. పెద్ద ముక్కు ఈడనే ఉంది. నేను కూడా కొంచెం వేసుకుంటా ట్రయల్.
టేస్ట్ చేస్తున్నా.
అమ్మో చాలా ఘాటుగా ఉంది.
తేజ మిరపకాయలు పెట్టి నా కొడుకు తయారు చేసేటోడు.
కొంచెం అయితే తిన్నా, కారం ఉంది కానీ ఇంకా తెలియలేదు.
తేజ మిరపకాయలు కొంచెం కొంచెమే తినాలి మరి.
టేస్ట్ అయితే బాగుంది.
మా అత్తమ్మకి ఏమవుతుంది?
కొంచెమే నాకు ఇంత టేస్ట్ బాగుంది. కారం అయితే దంచి కొట్టిర్రు. కారం అయితే అనిపిస్తుంది కానీ ఇంకా అంత కాదు.
ఇప్పుడు స్టార్ట్ అవుతుంది.
ఈ మొత్తం తినేసేది అత్తయ్య ఒకటేసారి తినేసి తినేసేది. అమ్మ నన్ను చూస్తారు, నేను తింటా తర్వాత తిందామని. మరి పై పైకి ఏం చెప్పింది, నా కోడలు బతుకుండానే అని చెప్పింది. లేదా నేను తిన్నాక తిందామని చూస్తుంది.
ఇదేనా?
మొత్తం వేసుకుంటున్నా. మీరు కూడా మొత్తం వేసుకోలేదు.
తిను నువ్వు ఎట్లయితే
కొంచెం కొంచెం తింటే కారం కాదు, మొత్తం ఒకటేసారి తింటే కారం అవుతుంది. తినండి మొత్తం ఇద్దరం ఒకటేసారి.
నువ్వు వేసుకో.
వద్దు.
ఇగో.
1 2
గాలపోతుంది.
మొత్తం ఇద్దరం ఒకటేసారి వేసుకోవాలి.
గాలిది
అట్లా కాదు, మొత్తం మొత్తం ఒకటేసారి. ఇంకా మొత్తం ఇద్దరం ఒకటేసారి వేసుకున్నా. ముందే కట్టి పట్టుకుని రెడీ ఉన్నారు.
ఎర్రగా అయిపోయింది.
చేతికి ఇంకా కారం ఉంది. ఎవరెంతసేపు అంటారో చూద్దాం.
5 ఏళ్ళు అలానే ఉండాలి తెలుసా?
మా అత్త కళ్ళలో నీరైతే వచ్చినాయి, నా కళ్ళలో కూడా నీళ్ళు వచ్చినాయి.
కళ్ళు ఎర్ర అయిపోయినట్టు.
కారం అవుతుంది. మీకు అయితే లేదా కారం? ఆ? మీకు కాకపోతే ఇంకోటి తినరు మీరు.
నాది నేను తిన్నా. దిమ్మ తిరిగి బొమ్మ కనబడుతుందా? మనకిద్దరికి కొట్టుకోరన్నట్టు తినిపిస్తుంది కదా చంటిగా. ఈ బాపు చూచారు రోరి చూడేలా
తెలుగు అక్క, తెలుగు అక్క
వాన్ డౌట్ చూడు, మా అమ్మ తిన్నదా లేదా అంట.
దిమ్మ తిరుగుతుంది నిజంగా. నాకు మసక మసకగా అనిపిస్తుంది మొత్తం కళ్ళు. ఇగో ముక్కులో నుండి కూడా నీళ్ళు వస్తున్నాయి. కనిపిస్తుందా? ముక్కులో నీళ్ళు వచ్చినాయి.
5 ఏళ్ళు వద్దా తిని?
నాకు కావాలి, నేను ఎట్లానే ఉంటా. ముక్కులో నుండి నీళ్ళు వస్తున్నాయి.
5 ఏళ్ళు వద్దా తిని?
నాకేం మాట్లాడేదో కూడా అర్థం కావట్లేదు.
ఓ నాయనా, ఎవరు తినమని కొట్టారు మరి మనకు?
అబ్బో
శివుడు వెళ్ళింది, సరిదంతా పోయింది పో. టిక్కే కోడలికేం రావు, నాకే 5 ఏళ్ళు.
కాసేపు ప్రశాంతంగా కూర్చో.
మా అత్తమ్మ ఏమై
నాకైతే కళ్ళు తిరుగుతున్నాయి. మా అత్తకి ఏమైతలే అనుకోని. చెమటలు పట్టేసినాయి. ఇగో చెమటలు పట్టేసినాయి. పై పైకి అట్లుంది కానీ చూడండి చెమటలు, కళ్ళకి నీళ్ళు, ముక్కులకలు వస్తలే.
వస్తున్నాయి మరి ముక్కులు రాలే, ఇంకా వస్తాయి ఇక. మీ మామ తిన్నప్పుడు అయితే ఏ బాబు ఏ బాబు అన్నాడు.
ఒకరోజు మా మామకు కూడా పెట్టింది మా ఆయన. ఆయన రియాక్షన్ చూడాలి, వెరీ ఫన్నీ. మేమంత రియాక్షన్ ఇస్తలేం. నేను మరీ స్పైస్ టాలరెన్స్ లేకపోయినా బట్ ఓకే, నేనైతే ఉండగలుగుతున్నా. ఇప్పుడైతే టైం 5 minutes అవుతుంది. తిని 5 minutes అవుతుంది. తీరా మా అత్త గ్యాప్ లా ముక్కు తుడుచుకుంది.
తుడుచుకున్నా.
ఈ రోజు మా పరిస్థితి ఏదో అయ్యేటట్టున్నా, ఇక బెడ్ పట్టేటట్టున్నా నేను. బెడ్ రెస్ట్ ఇక ఇది తిన్నాక bed rest, complete bed rest.
టైగర్కి ఎవరు ఎత్తుకుంటారు మరి?
మీరు అన్నారు కదా మీకు కారం అయితేలే అంటారు.
డబ్బు దాచినే డబ్బు.
కావాలి డబ్బు కోసమే కదా.
అయితే
ముందే అన్నం తినలే, ఇది తిన్నాక ఏమైతుందో నా పరిస్థితి, తింటానో మూలకు పడతానో నాకు డౌటే.
అబ్బా 5 ఏళ్ళు అయిపోయింది.
కాటిక మొత్తం స్ప్రెడ్ అయినా
ఆసు ఆసురాడు రే. ఓయమ్మా చట్టిగా.
కడుపు నొస్తుంది, నిజంగానే వస్తుంది.
అది కడుపులో పొంగనే ఏదో రియాక్షన్, కడుపులో మండుతుంది. నాకు గివ్ అప్ ఇచ్చేస్తున్నా. నాకు నిజంగా కడుపులో మండుతుంది. ఎంప్టీ స్టమక్ తో తినకపోతే బాగుండేనేమో. ఇంకా కడుపులో ఉన్న పేగులు కాలిపోయి ఇంకేమైనా కాగల. ఫస్ట్ నేను బటర్ మిల్క్ తాగేస్తా.
తాగు తాగు తాగు, మజ్జిగ తాగు, మజ్జిగ తాగు.
అబ్బా, నా వల్ల కావట్లే.
నువ్వు తాగు తాగు, నేను చస్తా చస్తా కానీ.
నాకు నాలుక పైన కాదు, కడుపులోకి వెళ్ళినాక. ఎవరికైనా ఇట్లా అయిందో కాలేదో, నాకే అవుతుందేమో.
నువ్వు తాగమ్మా తాగు, గిత్త చిన్న పిల్లగాడు ఉన్నాడు ముందే. నువ్వు తాగే, కడుపు చల్లగా పడుతుంది. 5,000 బొక్క నాకే వస్తాయి.
మంచిగా మాట్లాడరా.
5,000 నాకే.
మంచిగా గొంతు.
మా గొంతు కది కది.
అబ్బా, నా కడుపులో మంట ఆగుతలేదు నిజంగా. కడుపు
అంబులెన్స్కి ఫోన్ చేయరా చంటి.
ఎక్కడ తిన్నా నేను? అమ్మా రామ, నిజంగా నా కడుపు అబ్బా, గ్యాస్ ఫామ్ అయినట్టుంది. ఆ మంట మంట, కడుపులో మంట, కడుపు నొప్పి, మంట కూడా కాదు.
ఇప్పుడు నాయన ఎట్లా అయ్యాగా?
అరే,
నేను పోయిన ఛాలెంజ్ పెట్టుకున్నాం కదా చిన్ని మనం.
అబ్బా, నిజంగా అలా కావట్లే. అబ్బా రామా.
ఏం
ఆ,
బాబా బాబా, నీ దగ్గర తేనేనన్న ఇది.
ఇంకా నేను మీరు కూడా తాగేది, నేను ఎట్లా తాగేసిన?
నేను తాగను ఇప్పుడే.
అయిపోయింది ఇక.
అయిపోయింది, ఆమె తాగేసింది, ఓడిపోయింది
ఓడిపోయింది.
ఓడిపోయింది, అందుకే మీరు తాగు.
ఓడిపోయింది. పైసలు ఇక నువ్వే, నేను ఓడిపోయానని పైసలు ఇయ్యి.
నాకు ఇచ్చేయాలి.
ఆ, నిజంగా కడుపు నొస్తుంది రామా.
పైసలు ఇయ్యి, ఓడిపోయాను కదా. తీసింది.
పట్టి.
అంతే.
పైసలు ఇచ్చిన తర్వాత తాగు.
బిగ్ బాస్ లో ఎవరికి వెళ్ళి శానికే పైసలు అంతే కదారా?
అబ్బా, నిజంగానే వస్తుందిరా నాయనా.
నైనా
పైసలు ఇచ్చేయి ఇక, గేమ్ తీసేసి.
ఇక పట్టండి అత్తయ్య, నేను పోతా ఇక్కడ నుండి ఇక.
నేనే గెలుచుకున్న చిన్ని చిన్ని,
గంగా వేసినట్టు చేస్తుంది.
ఏ నిజంగానే వస్తుంది కడుపులో.
నేనే గెలుచుకున్నా. ఇది పట్టు చీర కొనుక్కొని పోతారే ఊరికి. అగ్గో టైగర్ కూడా అంటుండు.
ఆపేరా కాసేపు నిజంగా.
తిరుపతి అట్లే అంటది. ఎట్లా కట్ చేసినా నీకు అనిపిస్తుంది.
అబ్బా,
ఏం అడుగు.
ఏమైంది చిన్ని? తింటే ఏమైంది? లే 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 లే, ఒక ఐస్ క్రీమ్ తెచ్చి రా చిన్నికి.
ఐస్ క్రీమ్ ఇచ్చారా?
5,000 పోయినాయని చిన్ని ఇప్పుడు బాధపడుతుంది. తిందామా తేయ, తిందామా తేయ.
సరిగ్గా కట్ అవుతుంది.
అమ్మా
నాకు నోట్లో కాదు మంట, కడుపు నొప్పి.
మరి నువ్వు అట్లా మింగేసినావు సర్రన కూడా ఉంది చిన్ని, తిందాం.
నొప్పో మంటనో అదేందో. మీరు తినేసేయండి, మీకేం కావట్లేదు. నాకైతే అమ్మా, నాకు తినేస్తుంది అంటే ఇంకో డబ్బా, నా వల్ల కాదు అమ్మా.
ఇంకా 5,000 పెట్టు మరి.
అబ్బా, నాకైతే నిజంగా చెప్తున్నా, జెన్యున్ గా, ఇది ఫేక్ అనుకోకూడదు, కడుపు నిజంగా నొస్తుంది. నొప్ప మంటనా తెలియదు కానీ మంచి నాకు నాలుక పైన మంట లేకుండే కానీ లోపలికి వెళ్ళినాక ఇప్పుడు టైము 8:10 అవుతుంది. నిజంగా ఇంకా కడుపు నొస్తుంది నాకైతే. కొంచెం రిలీఫ్ ఉంది కడుపులో, కొంచెం ఐస్ క్రీమ్ పోగానే మంట కొంచెం తగ్గింది. అబ్బా, మీరు ఇట్లా ఇంట్లో అయితే ట్రై చేయకండి, చిన్నపిల్లలు అస్సలు ట్రై చేయకండి. మేము ఏదో ఫన్నీ కోసం చేసి సచ్చిన సచ్చిన నాకు కోటి రూపాయలు ఇచ్చినా నేను తినను. చెప్తున్నా కదా, నాకు నాలుక పైన మంట లేదు, కడుపు నొప్పి లేస్తుంది ఇంకా. మరి గ్యాస్ ఫామ్ అయిందా మరి ఏమైందా తెలియదు. నేను ఎప్పుడో మధ్యాహ్నం మార్నింగ్ టిఫిన్ తినలే, మధ్యాహ్నం 1 o'clock కి లంచ్ చేసిన, మళ్ళీ ఇప్పుడు 8 అవుతుంది, నా టైం దాటిపోయింది.
మంచిది రాలే, ఇలా పడుతుంది.
రామా.
అను పండు.
డబ్బా ఉంది, ఇది మా అత్తయ్య తింటదంట. మా అత్తయ్యకి చాలా చిప్స్ లాగా అనిపించినాయి అంట ఇవి, అందుకని చెప్పి ఇంకా ఇది మా అత్తయ్యకి గిఫ్ట్ ఇస్తున్నా. అత్తయ్య మీకు గిఫ్ట్, ఇప్పటివరకు ఏం గిఫ్ట్ ఇవ్వలే కదా, ఇది మీకు గిఫ్ట్, సరేనా? సప్పగుంది కూర సప్పగుంది అంటా ఉంటది. ఇప్పుడు అర్థమైంది నాకు నిజంగానే ఆమె సప్పగుంది అంటది అని చెప్పి. అది ఆమెకు ఒక లెక్క కాదు, అసలు ఆమెకి ఎలాంటి రియాక్షన్ రాలేదు, నార్మల్ గానే చెమటలు పడతాయి ఆమెకి. ఇంకా మేము ఫ్యాన్ వేసుకోలే అందుకని చెప్పి చెమటలు పట్టినాయి. ఐస్ క్రీమ్ తిన్నాక కొంచెం రిలీఫ్ ఉంది, మాట్లాడగలుగుతున్నా. నొప్పి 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 5 నిమిషాలు భరించలేని నొప్పి వచ్చేసింది నాకైతే అసలు. నిజంగా దానిపైన లాస్ట్ చిప్ అని ఉంది కదా, అట్లనే నాది కూడా లాస్ట్ లాస్ట్ అన్నట్టు అయితే అనుకున్నా నేను.
జన హను
కాదు, అది తింటే అట్లా అంటే అంత అయిపోయింది. మెల్లగా మత్తు మెల్లగా ఎక్కుతుంది కదా, అట్లా మెల్లగా ముక్కులో పోయింది.
ఏ ఆ డబ్బా పట్టుకుని పోతాడు.
కొంచెం ఇంకా ఉంది కారం ముక్కు దగ్గర ఇంకా పెడదాం.
ఏ బాబా బతే మంట పడి జాయ్ బాబా బాబా ముండై కొని బడు నాకు బಳಿ కాయి.
నాకు నిజం కడుపు నొప్పి లేసినప్పుడు ఇది ఇంతగా చూస్తుంది, ఈమెకు నొప్పి లేస్తుందా అన్నట్టుగా.
బాబు నాకేమంట పడరు జరదా కాల.
ముక్కులో ఆమెకు ముక్కులో, నాకు కడుపులో, నాలుక పైన ఎవరికి మంట కాలే కానీ.
బాబు బాబు పానీ ధరే.
డబ్బా పట్టుకున్నందుకు ఏం చేయాలన్నా?
కడుపులో కాదు, ముక్కులా.
అది తీసుకొని తాగు.
చీర.
మంటలేసి.
నిజమా? నిజంగా నా కడుపు నొచ్చింది, మీకు ముక్కులు మంటనా?
నిద్ర నచ్చి.
ఆ? గట్టి.
అయిపోయింది అర్ధ గంటకి, హాఫ్ అన్ అవర్ కి,
ఏ బాపురే.
అర్ధ గంటకి స్టార్ట్ అయింది. నాకు 10 నిమిషాలకే చూపించింది, మా అత్తకి అర్ధ గంటకి స్టార్ట్ అయింది. మొత్తం తినేసింది, నన్ను అయిపోయినాక ముక్కు స్టార్ట్ అయింది.
ఏ బాపురే.
తీరా తీరా లేస్తుంది.
ये पानी लाओ रे देसे को। ये बाप रे, पानी ला रे छटे। ए बापू, बापू, माते पेटें कोनी पड़ो।
అప్పటి నుంచి ఎక్కిరించిన.
అప్పటి నుండి నన్ను ఎక్కిరిస్తుంది, ఏం చిన్ని, ఏమైంది, కడుపు నొస్తుందా చిన్ని నీకు అని అంటుంది. లాస్ట్ కి అర్ధ గంట అయింది. ఇప్పుడు ముక్కుకి ఎక్కింది. మా అత్త ముక్కు పవర్ఫుల్ అని స్టార్టింగ్ లో చెప్పినా కదా మీకు, అందుకని ఇప్పుడు మెల్లగా పోయింది అది. మత్తు ఎక్కుతుందిగా మెల్లగా, అట్లనే మత్తు మెల్లగా ఎక్కింది ముక్కులకి. నేను అదే అనుకుంటున్నా, ఏమి తుమ్ములు నార్మల్ గా ఎండుమిర్చి ఏమైనా దంచుతారు కదా, తొడిమెలు తీస్తాం కదా, అప్పుడు ఒకటే తుమ్ముతా ఉంటది. ఇంత కారం తిన్నా కూడా అసలు తుమ్ముతలేదా అని నేను చూస్తున్నా. ఇప్పుడు ఎక్కింది అర్ధ గంటకు మెల్లగా.
ये 5000 काय मत ले लो।
అంటే ఇప్పుడు 5000 మీరు తీసుకున్నా అని చెప్పి నేను లోపల కొనుక్కున్నానా?
కాదు, అవును.
నేను 5000 తీసుకున్నా, నేను ఏడ కొనుక్కున్నాను, అందుకే అట్లా అవుతుందని చెప్పి ఈ 5000 వద్దు ఏం వద్దు వాడు తీసుకో.
ఏ బాబు నాకు పొక్క.
ఇది తింటారా? ఇది తింటా గిఫ్ట్ ఇస్తా అంటే సరే అన్నారు కదా, ఇది తినేసారు ఏం కాదు తినురి.
వద్దు అమ్మా, వద్దులే.
డేపు కూడా వెళ్ళింది. తాగేసేది. కడుపు నొప్పి, అది కూడా గ్యాస్ ఫామ్ అయ్యింది. నాకైతే మంట లేదు, బట్ మా అత్తకి ఏకంగా ముక్కు కిక్కేసింది కారం మొత్తం మెల్లిగా. నాకు తెలిసి తిన్నప్పుడు ఏం కాలే మా అత్తకి. ఈ డబ్బా తీసుకొని ఇట్లా కొంచెం దగ్గర పెట్టుకోగానే ముక్కు కొంచెం పవర్ఫుల్ మా అత్తది, అందుకని చెప్పి ఘాట్ ఏకంగా ముక్కులోకి దూరిపోయింది. నా పరిస్థితి నేనైతే ఆల్ ఓకే ఇప్పుడైతే. కానీ మీరు మాత్రం అస్సలు ట్రై చేయకండి. ట్రై చేయొచ్చా అత్తయ్య?
ఎవరు చేయొద్దు, ఎవరు చేయొద్దురా.
ఎవ్వరు చేయొద్దు, చిన్నపిల్లలు మాత్రం అస్సలు ట్రై చేయకండి.
ఆ వాసననే ఇంట్లోనే తేవద్దు, అవి ఇంట్లోకే తేవద్దు.
ఇది ఓన్లీ ఇంట్లోకే తేవద్దు. ఇది చూస్తే చిన్నపిల్లలు భయపడతారు కూడా. ఈ దయ్యం బొమ్మ ఉంది.
ఏ పర్పాడు పర్పాడు చూడు సంటి పర్పాడు పెంకే చేత కుయ్య పర్పాడు రే పర్పాడు పర్పాడు రే చంటి లాకి రే तो कोनी खाऊ रे केरी बात ना।
<laughs> మా అత్త ఏమంటుందంటే ఒకవేళ బతికి ఉంటే ఇంకోసారి తినను, ఎవ్వరి మాట విని
కోటి రూపాయలు ఇచ్చినా తినను. కోటి రూపాయలు.
నేను కూడా అదే అన్నా, కోటి రూపాయలు ఇచ్చినా తినను. కానీ ఒకవేళ
బొర బాగానే తినేది కానీ ఇది తట్టుకోలేకపోయింది నా బాడీ.
నా బాడీ కూడా తట్టుకోలేకపోయింది. మరి అది దేందో తెలీదు. బట్ ఇప్పుడైతే ఓకే. నేను మా అత్త పరిస్థితి ఘోరం అయిపోయింది. ఇప్పుడు అర్ధగంట దాటిన తర్వాత ఆ పరిస్థితి ఘోరం అయిపోయింది.
వాళ్ళు.
నీ పన్ను కానీ.
మీరు ఇంకా అత్త కోడళ్ళు కలిసి ఎలాంటి ఛాలెంజ్ చేయాలనుకుంటున్నారో కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్ చెప్పండి అత్తయ్య.